హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో సంకటహర చతుర్థి రోజు వెలిగించుకోవడానికి వినాయకుడికి సంబంధించిన రకరకాల ఒత్తుల్ని చూద్దాము. ఇది గరిక ఒత్తి, దీన్నే మనము దుర్వాయుగ్మం ఒత్తి అని కూడా అనొచ్చు. మనకి ఒత్తులు ప్లేలిస్ట్ ఉందండి, అందులో ఈ ఒత్తులన్నీ కూడా ఉన్నాయి. అంటే ఏ విధంగా చేయాలి అనేది అన్నీ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. ఇది కూడా దుర్వాయుగ్మం ఒత్తి అండి. ఇరవై ఒక్క గరిక ఒత్తుల్ని కలిపి ఒక బంచిగా చేసి వెలిగించుకోవాలన్నమాట. ఇరవై ఒకటి ఏంటంటే ఏకవింశతి పత్ర పూజ చేస్తాం కదా, కాబట్టి ఈ విధంగా ఇరవై ఒక్క ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తిగా చేసి వెలిగించుకోవచ్చు. తర్వాత జిల్లేడు పువ్వు ఒత్తి. స్వామికి జిల్లేడు పువ్వు అంటే ఎంతో ప్రీతి అండి, కాబట్టి ఈ విధంగా మనము చేసుకోవచ్చు. ఇది మనము పత్తిని పురి వేసుకోవాలండి. పురి వేసుకున్న తాటుతోటి మనము ఈ ఒత్తిని చేసుకుంటాము. తర్వాత మనకి తెల్ల జిల్లేడు చెట్టు ఉంటుంది కదండి, దాని కాయ నుంచి అంటే ఎండిన కాయ నుంచి సేకరించిన పత్తితో చేసిన తెల్ల జిల్లేడు ఒత్తులు ఇవి స్వామివారికి ఎంతో ప్రీతికరము. మీకు దొరికితే కనుక తప్పకుండా ఈ విధంగా ఒత్తులు చేసి వెలిగించుకోవచ్చు. ఈ ఒత్తులు ఏంటంటే నార్మల్గా మనము ఒత్తులు చేసుకుంటాం కదండి, మూడు పోగులు కానీ ఐదు పోగులు కానీ తీసుకొని ఒక ఒత్తిలాగా చేసుకుంటాం కదా, అదేవిధంగా ఇది వచ్చేసి మోదకం ఒత్తి. మోదకాలంటే స్వామివారికి ఎంతో ప్రీతి కదా, కాబట్టి ఈ విధంగా మనము మోదకం ఒత్తి చేసి కూడా వెలిగించుకోవచ్చు. తర్వాత వినాయక ఒత్తి అండి. పన్నెండు వరుసలు తీసుకోవాలి. పన్నెండు వరుసలు తీసుకొని ట్వంటీ వన్ పీసెస్గా కట్ చేసి మనము పెటల్స్ లాగా చేసుకొని అన్నీ కలిపి ఒక దగ్గరగా పట్టుకొని ఒత్తిలాగా చేసుకొని వెలిగించుకోవాలి. చూసారు కదండి వినాయకుడికి సంబంధించిన రకరకాల ఒత్తులు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.